Hi అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Dumpeti Ammulu bunny. అందరు ఎలా ఉన్నారండి? అందరం బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలో మేము యాదగిరి లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోవడానికి వెళ్ళామండి. మేము అక్కడికి వెళ్ళేసరికి అయితే త్రీ అయిపోయింది. కార్ని అయితే మేము కిందే పార్క్ చేసి అక్కడున్న బస్సులో పైకి కొండపైకి చేరుకున్నామండి. ఎండ మాత్రం చాలా ఎక్కువగా ఉందండి. అలానే పబ్లిక్ మాత్రం ఏమీ తక్కువగా లేరు. మేము బస్సులో కొండపైకి చేరుకున్న తర్వాత ఇక్కడ నుంచి మేమైతే దర్శనానికి వెళ్ళామండి. పబ్లిక్ ఎక్కువగా ఉందని మేమైతే టికెట్స్ తీసుకున్నాము. వన్ ఫిఫ్టీ రూపీస్ టికెట్తో మేమైతే అందరం దర్శనానికి వెళ్ళిపోయాము. దర్శనానికి వెళ్ళే ముందర మేమందరం అయితే ఇక్కడ చెప్పులు అయితే ప్యాక్ చేస్తున్నారండి. సో ఇక్కడ చెప్పులన్నీ పక్కకు పెట్టేసేసుకొని మేము దర్శనానికి వెళ్ళాము. ఇక్కడ మొబైల్స్ అన్నీ ఫస్ట్ తీసుకున్నారు. ఇప్పుడు మేము తీసిన వీడియోస్ అన్నీ కూడా మా దర్శనం కంప్లీట్ అయిన తర్వాత మా మొబైల్స్ మేము తీసుకుని వీడియో చేసినవే. స్వామివారి దర్శనం కన్నుల పండుగ చాలా బాగా జరిగిందండి. అసలు ఎంత రష్ ఉన్నా కూడా మాకైతే ఏమీ ఒత్తిడి కూడా తెలియలేదు, అంత బాగా జరిగింది. ఇక్కడ నుంచి మేము స్వర్ణగిరి దేవాలయానికి కూడా వెళ్ళామండి. మాకు ఇక్కడ దర్శనం మొత్తం కంప్లీట్ అయ్యి దేవాలయం మొత్తం దర్శించుకొని లడ్డు ప్రసాదాలు తీసుకొని వెళ్ళేసరికి మాకు సిక్స్ అయిందండి. ఇక మేము స్వర్ణగిరికి చేరుకునేసరికి కూడా చాలా టైం పట్టింది. అక్కడ దర్శనం చాలా లేట్ అయిపోయిందండి. ఆ వీడియో కూడా నెక్స్ట్ వస్తుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేసేయండి. ఇక్కడ లైట్స్ కూడా చాలా బాగున్నాయండి, ల్యాంప్స్ అవి. మనం ఈవినింగ్ టైంలో వెళ్ళినట్లయితే చాలా బాగా కనిపిస్తుంది. కానీ మేమైతే ఆఫ్టర్నూన్ టైం వెళ్ళాము. ఈవినింగ్ వరకు మేము స్వర్ణగిరి దేవాలయానికి చేరుకోవాలని ఫస్ట్ ఇటు వచ్చి నెక్స్ట్ అయితే స్వర్ణగిరి దేవాలయానికి వెళ్ళాము. ఎత్తు పైనుంచి చూసేసరికి చాలా బాగుందండి వ్యూ అనేది. ఎండ మాత్రం చాలా ఉంది, అసలు కాళ్ళైతే కాలిపోయాయండి, అంత వేడిగా ఉండింది. మేము పిక్స్ వీడియోస్ ఇవన్నీ కంప్లీట్ చేసేసుకొని కిందకైతే మళ్ళీ బస్సులోనే వెళ్ళిపోయామండి. వావ్, పైనుంచి కింద చూడడానికి చాలా బాగుంది కదా.
ఇది ఆలయ దక్షిణ ముఖద్వారం అండి. ఇటు సైడ్ నుంచి మనము స్ట్రైట్గా వెళ్ళినట్లయితే మనకు ఉత్తర ముఖద్వారం కూడా కనిపిస్తుంది. ఈ ప్లాంట్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇవి ఆక్సిజన్ని ఇస్తాయంట. ఇక్కడ ఒక రూమ్ ఉందండి చూడటానికి ఇటు సైడు. సో ఇది రథోత్సవం అప్పుడు రథం అనేది ఇందులో నుంచే తీస్తారంట. నామాలతో కనిపిస్తుంది కదా, ఆ రూమ్లో రథం అనేది ఉంటుందంట, స్వామివారి రథం. మనము ఇక్కడ చూసినట్లయితే ఉత్తర ముఖద్వారం కనిపిస్తుందండి. మనం దర్శనానికి కూడా ఇక్కడ క్యూ ద్వారానే లోపలికి వెళ్ళడం జరుగుతుంది. పబ్లిక్ అయితే ఇక్కడ ఎక్కువగా పిక్స్ వీడియోస్ తీసుకుంటున్నారు. ఇక్కడ మనకు స్క్రీన్ కూడా పెట్టారండి స్వామివారి కళ్యాణం జరగడానికి. లోపల కళ్యాణం జరుగుతూ ఉంటుంది కదా, చాలా బాగున్నాయండి చూడటానికి అయితే టెంపుల్. ఇక్కడ గజరాజులు చూడండి, అటు ఇటు రెండు పక్కల చక్కగా ఉన్నాయి చూడటానికి. మేమైతే ఇలానే లోపలికి దర్శనానికి వెళ్ళి మళ్ళీ దక్షిణ ముఖద్వారం నుంచి బయటకు వచ్చేసాము. కాస్త ఎండ వేడిమి అయితే తగ్గిందండి ఈ టైం వరకు, అంటే అప్పుడు ఫైవ్ ఫైవ్ థర్టీ కావచ్చింది. ఇక్కడ నుంచి మేము లడ్డు ప్రసాదాలు అయితే తీసుకొని, ఇక్కడ శివాలయం కూడా ఉందండి, మేము ఆ మహాదేవుని దర్శనానికి కూడా వెళ్ళాము. సన్సెట్ చూడండి, చాలా బాగుంది కదా చూడటానికి. ఇక్కడ నందీశ్వరుని విగ్రహం అనేది చాలా పెద్దదిగా బాగుందండి చూడటానికి. ఇక్కడ శివాలయంలో పరమశివుడు రామేశ్వరంలోని స్ఫటిక శివలింగ రూపంలో కొలువై ఉన్నారు. విగ్రహాలు కూడా పరమేశ్వరి సహితంగా ఉన్నాయండి. మహాదేవుని దర్శనం కలగడంతో మాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ మాకు ఎక్కువ టైం పట్టలేదండి, పెద్దగా రష్ కూడా ఏమీ లేదు. అందరూ వచ్చి నార్మల్గా చూసి దర్శనం చేసేసుకొని వెళ్తున్నారు. చాలా ఫ్రీగా ఉంది పబ్లిక్ కూడా ఇక్కడ. సో ఇక్కడ నుంచి ఇక మేమైతే మళ్ళీ దర్శనం అనంతరం బస్ దగ్గరికి వెళ్ళేసి బస్ నుంచి మళ్ళీ కిందకి దిగి ఇక్కడ మా వెహికల్లో స్వర్ణగిరి దేవాలయానికి చేరుకున్నాము. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. Thank you for watching అండి. బాయ్.